దాదాపుగా 45 రోజుల తర్వాత ముఖ్యమంత్రి chandrababu naidu రీసెంట్గా సచివాలయానికి వచ్చారు. రాజధాని Amaravathi నిర్మాణంపై ఆయన సమీక్ష జరిపారు. ఈ కార్యక్రమంలో మంత్రి నారాయణ, సిఆర్డీఏ, ఏడీసీ అధికారులు పాల్గొన్నారు. Amaravathi నిర్మాణ పనులు పురోగతిపై చర్చలు జరిపారు. పరిపాలన నగరంలో చేపట్టినటువంటి శాసనసభ్యుల నివాస భవనాలని నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని ముఖ్యమంత్రి chandrababu naidu అధికారులను ఆదేశించారు. కొత్త శాసనసభ కొలువుదీరిన వెంటనే నూతన సభ్యులు రాజధానిలో ఉండేందుకు వీలుగా వారికి నివాస భవనాలను సిద్ధం చేయాలని చెప్పారు. మధ్యాహ్నం పూట సచివాలయంలో సిఆర్డీఏ, ఏడీసీ అధికారులతో రాజధాని పనుల పురోగతిని ముఖ్యమంత్రి సమీక్షించారు. రాజధానిలో చేపట్టినటువంటి నిర్మాణాలని ప్రాధాన్య క్రమంలో గుర్తించి వాటిని వర్షాకాలం నాటికి పూర్తి స్థాయిలో సిద్ధం చేయాలని సూచించారు. రాజధాని నగరం నుంచి ఇతర ప్రాంతాలకు కనెక్టివిటీ అందించేటువంటి రహదారుల్లో తొలుత న్యాయ వివాదాలు లేకుండా రహదారులను గుర్తించి వాటిని శరవేగంగా పూర్తి చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఈ రహదారులు సిద్ధమైతే రాజధానికి ఒక సమగ్రమైన ఆకృతి వస్తుందని, ముఖ్యంగా Amaravathi కి రాకపోకలు పెరుగుతాయని ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డారు. పచ్చదనం, విద్యుత్ దీపాలతో సహా ముఖ్య రహదారుల్ని యుద్ధ ప్రాతిపదికన సిద్ధం చేయాలని నిర్దేశించారు. ఎంత వీలైతే అంత త్వరగా రాజధానికి ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమకూర్చాలని చెప్పారు. రాజధానిలో దాదాపుగా 51,000 కోట్లతో చేపట్టిన వివిధ ప్రాజెక్టులు వివిధ దశల్లో ఉన్నాయని, అందులో మొత్తం 19,000 కోట్ల ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పనులకు గాను 15,000 కోట్ల పనులు అంటే 78% కొనసాగుతున్నాయని సిఆర్డీఏ కమిషనర్ చెరుకూరి శ్రీధర్ ముఖ్యమంత్రికి వివరించారు. 17,000 కోట్ల విలువైనటువంటి ఎల్పీసీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పనులకు గాను 15,000 కోట్ల పనులు అంటే 88% పనులు పురోగతిలో ఉన్నాయని చెప్పారు. ప్రభుత్వ భవన సముదాయాలకు సంబంధించి మొత్తం 14,000 కోట్ల విలువైనటువంటి పనుల్లో 8,700 కోట్ల పనులు అంటే 66% జరుగుతున్నాయని తెలిపారు. ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పనులు, రహదారులు, వంతెనలు, ఎనాలిసిస్ వంటివి పనులు చేపట్టామని చెప్పుకొచ్చారు. ఈ పనులన్నీ వచ్చే ఏడాది డిసెంబర్ నాటికి పూర్తవుతాయని చెప్పారు. ఎల్పీసీ పనులు ఈ 2022 ఏప్రిల్ నాటికి సిద్ధం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని విమర్శించారు. అలాగే ప్రభుత్వ భవన సముదాయాల పనులకి 6 జోన్లుగా విభజించి లక్ష్యాలు నిర్దేశించుకున్నామని తెలిపారు. వీటిలో మొదటి 3 జోన్లు పనులు దాదాపు చివరి దశకు చేరాయని చెప్పుకొచ్చారు. మరో 5 జోన్లు ప్లానింగ్ దశలో ఉన్నాయని అన్నారు.